మనుష్య రూపంలో నిన్ను కాపాడిన దేవుడే కదయ్యా ఈ సాంబయ్య.
ఛా, <laughs> నీలో ఈ చేంజ్ నాకు బాగా నచ్చిందిరా. కానీ కానీ
thanks మళ్ళీ. త్వరగా ఆరగించండి స్వామి, మళ్ళీ వాడొస్తాడు.
సాంబయ్య, ఓ పెగ్గేస్తావా?
పెగ్గా ఓరి అప్రాచుడా, కళ్ళు పోతాయి.
పంతులో నాకు తెలియక అడుగుతున్నాను, నిన్నగాక మొన్న వచ్చిన సాంబయ్య కాళ్ళు పట్టుకుని నొక్కుతున్నావు. ఇన్నాళ్ళుగా నీ కొంపలో ఉంటున్నాను, ఎప్పుడైనా నా కాళ్ళు పట్టావా?
నీకు తెలిసింది కోడికాళ్ళు మేకకాళ్లే కదా. ముల్లోకాల్లో ఉన్న మహాపురుషులంతా పూజలు తపస్సులు చేసుకునేది ఈ కాళ్ల కోసమేనయ్యా.
ఛా! సాంబయ్య, నువ్వు నా ఫ్రెండ్ అంటున్నావు కాబట్టి నేనేంటో నా కథ ఏంటో నీకు తెలియాలి కదా.
చెప్పు.
వద్దు స్వామి, వాడి సంగతి నీకు తెలీదు. కథంతా చెప్పి చివర్లో మిమ్మల్ని తిడతాడు, నన్ను కొడతాడు.
తప్పెవరిదిరా?
తప్పంటే విధి, విధి ఆడే వింత నాటకం.